ప్రతి వంటింట్లో ఉల్లిపాయలు కనిపిస్తుంటాయి. సాధారణంగా ఏ కూరలోనైనా ఉల్లి ఉండాల్సిందే. ఉల్లిపాయలు వంటకాలకు రుచిని తీసుకువస్తుంది. అంతేకాకుండా ఉల్లిపాయలు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంటాయి. ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదని చెబుతుంటారు. ఉల్లిపాయను కోసేటప్పుడు చాలామంది ఇబ్బంది పడుతుంటారు. కళ్ల మండి నీళ్లు కారుతుంటాయి. ఉల్లిపాయలు కోసేటప్పుడు కన్నీళ్లు ఎందుకు వస్తాయనేది చాలామంది తెలియదు. ఉల్లిపాయలు కోసేటప్పుడు అందులోని సిన్ ప్రొపనేదియల్ ఎస్ ఆక్సైడ్ అనే రసాయన సమ్మేళనం విడుదల అవుతుంది. ఇది కన్నీళ్లను ప్రేరేపిస్తుంది. ఉల్లిపాయలు కోసేటప్పుడు కన్నీళ్లు రాకుండా ఉండే 3 చిట్కాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఉల్లిపాయలను కట్ చేసే ముందు 20 నుంచి 30 నిమిషాల పాటు ఫ్రిజ్లో ఉంచండి. ఆ తర్వాత ఉల్లిపాయ కోసేటప్పుడు అందులో నుంచి ఎలాంటి ఎంజైమ్లను విడుదల చేయదు. అందువల్ల కళ్ళు కూడా మండేందుకు అవకాశం ఉండదు. ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేయడానికి ముందు పొట్టు తీసి 3 ముక్కలుగా కట్ చేసి నీటిలో కాసేపు ఉంచాలి. కొందరు నీటిలో ఉంచే ఉల్లిపాయలను కట్ చేస్తుంటారు. ఎందుకంటే చల్లగా ఉండే ఉల్లిగడ్డల్లో కన్నీళ్లకు ప్రేరేపించే ఎంజైమ్లు నెమ్మదిగా విడుదలవుతాయి. ఉల్లిపాయలను కోసేందుకు షార్ప్గా ఉండే చాక్ను వాడాలి. ఇలా చేస్తే ఉల్లిపాయ నుంచి ఎంజైమ్లు తక్కువగా విడుదల అవుతాయి. ఉల్లిపాయలను తరిగేటప్పుడు చాకు కాస్త నిమ్మరసం రాస్తే కూడా కన్నీళ్లను తగ్గించవచ్చు.